World Piles Day. So ప్రపంచ ఆరోగ్య సంస్థ పిలుపు మేరకు ఈరోజు 20th November రోజున వరల్డ్ పైల్స్ డేని పురస్కరించుకొని కాకతీయ మెడికల్ కాలేజీ నుండి ఎంజిఎం వరకు ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. వరల్డ్ పైల్స్ డే ముఖ్య ఉద్దేశము నానాటికి పెరిగిపోతున్నటువంటి పైల్స్, ఫిషర్, ఫిస్టులా సమస్యపై ప్రజల్లో అవగాహన కల్పించడం. మారుతున్న జీవనశైలి కారణంగా రోజు రోజుకు పైల్స్, ఫిషర్ సమస్యలు పెరిగిపోతున్నాయి. అవగాహన లోపం వల్ల పెరుగుతున్నటువంటి ఈ సమస్యకి నివారణలో భాగంగా ఆహారంలో తీసుకోవాల్సిన నియమాలు మరియు వ్యాయామం చేయాల్సినటువంటి ప్రాముఖ్యత, జీవనశైలిలో మార్పు దిశగా మేము చైతన్యం చేయడం జరుగుతుంది. ఇంకొక ముఖ్య కారణం ఏంటంటే పైల్స్, ఫిషర్, ఫిస్టులా సమస్యలకి ఆధునిక వైద్యంలో నొప్పి లేని సురక్షితమైనటువంటి చికిత్సా పద్ధతులు ఉన్నప్పటికీ కూడా అవగాహన రాహిత్యం వల్ల నాటు వైద్యులను సంప్రదించి సమస్యల పాలవుతున్నారు ప్రజలంతా. కాబట్టి ఆధునిక వైద్యంలో లేజర్, స్టాప్లర్ లాంటి మినిమల్ ఇన్వేజివ్ ప్రొసీజర్స్ వల్ల నొప్పి లేకుండా ఈ సమస్య నుంచి బయటపడే అవకాశం ఉంది. కాబట్టి ప్రజల్లో చైతన్యం కలిగించడంలో భాగంగా కూరపాటి హాస్పిటల్ మరియు Mukti laser piles clinic, government school of nursing, Rema school of nursing, government college of nursing మరియు Rema school of nursing and Kakatiya medical students అందరూ కూడా సామాజిక బాధ్యతగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నందుకు వారికి కృతజ్ఞతలు మరియు అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you.
నమస్తే అండి. నేను డాక్టర్ సుధాకర్, ముక్తి పైల్స్ హాస్పిటల్, అది ముక్తి పైల్స్ హాస్పిటల్. ఈరోజు అనగా November 28 వరల్డ్ పైల్స్ డే సందర్భంగా ప్రజల్లో అవగాహన కోసము, అదే పైల్స్ గురించి అవగాహన కోసము అండ్ నివారణ మరియు సరైన చికిత్స కోసము ఈ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజలు అది పైల్స్ ఎర్లీ స్టేజెస్లోనే కనుక్కొని సరైన డాక్టర్ని సంప్రదించి, అనగా నాటు వైద్యుల్ని కాకుండా ఈ అలోపతిక్ డాక్టర్ని సంప్రదించేసి సరైన చికిత్స తీసుకోవటం వల్ల మనకి ఎక్కువ కాంప్లికేషన్స్ లేకుండా జరుగుతుంది. Thank you.
November 20 piles దినోత్సవం సందర్భంగా ఈ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. కేఎంసీ నుంచి ఎంజిఎం వరకు ర్యాలీ నిర్వహిస్తున్నాం. దీనికి ఈ దినోత్సవం జరుపుకోవడానికి ముఖ్య కారణం పైల్స్ సమస్య అధికంగా కనిపిస్తుంది. ఈ పైల్స్ నివారణని అందరికీ తెలియజేసే విధంగా, జాగ్రత్తలు ఎలా తీసుకోవాలనేది అవేర్నెస్ క్రియేట్ చేసే విధంగా మనం ఈ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఈ rally Kurapati hospital, Mukti clinics and government college of nursing వాళ్ళ ఆధ్వర్యంలో జరుగుతుంది.
College of nursing faculty. So ఈరోజు ప్రపంచ పైల్స్ దినోత్సవం సందర్భంగా కాకతీయ కేఎంసి గేటు ముందు నుండి ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే మన డే టు డే లైఫ్లో లైఫ్ స్టైల్ చేంజ్ అవ్వడం వల్ల, సెడెంటరీ లైఫ్ వల్ల పైల్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి ఆ పైల్స్కి సంబంధించిన అవగాహన ప్రజల్లో తీసుకురావడం కొరకు ఈరోజు ర్యాలీ కూరపాటి రమేష్ సార్ గారి ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. సో అవగాహన సదస్సు ప్రకారం ఈ ర్యాలీ నిర్వహిస్తున్నాం. సుకన్య.